స్థానిక ఎన్నికలపైన సమరశంఖం పూరించబోతుంది. దానికి సర్కార్ రెడీ అంటుంది. మరి రాష్ట్ర ప్రజలు కూడా రెడీగా ఉండాలి కదా, ఏదో గెలిపించడానికి కాదు, ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి. నిజానికి ఎజెండాలతోటి అలా మాటలతోటి స్థానిక ఎన్నికలు మనం గెలిచి చూపిస్తున్నాం అనుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సంబరాల మీద సంబరాలు చేస్తలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ పాదయాత్ర చేస్తే ఎక్కడ దాడి చేస్తారనే భయంతో మీనాక్షి నటరాజన్ని, మహేష్ కుమార్ గౌడ్ గారిని పాదయాత్రలో పంపించారు. అయినా కూడా నిరసన తగిలింది. ఏమన్నా ఉంటే ఓట్ల కోసమే బయటికి వెళ్తున్నారు తప్ప సమస్యలప్పుడు వీళ్ళు బయటకు వస్తలేరు అనేది నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు క్లియర్ కట్గా అర్థం చేసుకున్నారు. అయితే వీళ్ళు ఏమంటారంటే స్థానిక ఎన్నికలకు సై, వీళ్ళు సై అంటే సరిపోతుందా? రాష్ట్ర ప్రజలు కూడా సై అంటుర్రు, దమ్ముంటే రన్నంటుర్రు. చూద్దాంకి కొన్ని ముచ్చట్లు చెప్తా ఉన్నారు, ఇద్దరు కీలకంగా మాట్లాడుకోవాలి మనం. రేపు పంచాయతీ అధికారులతో సీఎం మీటింగ్, అన్ని వివరాలతో హాజరు కావాలని ఆదేశాలు. పార్టీ తరపున నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల ప్రకటనపై కసరత్తు. ఇంకా ఎన్ని డ్రామాలు ఆడుతారో అర్థం కాదు. మొన్న ఢిల్లీ సాక్షిగా జంతర్ మంతర్ కాడనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అది బీసీ బిల్లు ఆమోదించడం లేదు, బీసీల మీద ఇంత ఇంత కుట్ర ఎందుకు చేస్తున్నాడు నరేంద్ర మోడీ, మళ్ళీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసిన తర్వాతనే బీసీ బిల్లులపైన కొట్లాడతామని ఆయన చేతులు దులిపేసుకొని వచ్చేసిండు. మళ్ళీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల్ని మభ్యపెట్టడానికి ఈ బీసీల పైన మళ్ళీ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అంటూ కొత్త డ్రామాకి తెరలేపాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజానికి స్థానిక ఎన్నికలు సై అన్నారు కాదు, కానీ స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బొందబెట్టుడే సై అంటున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఇదే తీరుగా కింద చూసుకుందాం మిత్రులారా. ఇప్పటికే పీసీసీ చీఫ్తో రేవంత్ రెడ్డి మంతనాలు, కాంగ్రెస్ పెద్దల ఒపీనియన్ కోసం పదహారు లేదంటే పదిహేడున పీఎస్సీ మీటింగ్, పద్దెనిమిదిన క్యాబినెట్ భేటీతో రిజర్వేషన్లపై అధికారిక ప్రకటన, ఆ వెంటనే షెడ్యూల్ ఇచ్చేందుకు ఈసీ ఏర్పాట్లు. ఎట్టి పరిస్థితుల్లో వచ్చే నెల ముప్పైలోగా ఎన్నికలు పూర్తయ్యేలా కసరత్తు. అంటే ఈ నెల కూడా కాదు, ఈ నెల కూడా కాదు, వచ్చే నెల అంట. వీళ్ళు నెల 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 పెంచుకుంటూ పోతున్నారు తప్ప ఉన్న నెలకు కరెక్ట్గా ముహూర్తం పెడతలేరు. ఏం భయం పుట్టుకొచ్చిందో ఏందో కానీ చూద్దాం. రిపోర్ట్లు రెడీ చేస్తున్న అధికారులు స్థానిక ఎన్నికలకు సర్కార్ రెడీ అవుతున్నదనే సమాచారం నేపథ్యంలో ఈ నెల పద్నాలుగున సీఎంతో సమావేశానికి రావాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలు ఉన్నతాధికారులకు సీఎంఓ నుంచి ఆదేశాలు రావడం ప్రాధాన్యత సంతరించుకున్నది. ఈ క్రమంలో జిల్లాల వారీగా ఎన్నికలు సన్నద్ధతపై ఉన్నతాధికారులు మంగళవారం సాయంత్రమే ఆరా తీశారు. స్థానిక సంస్థల పరిధిలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు, మొత్తం ఎన్ని పోలింగ్ స్టేషన్లను గుర్తించారు, ఒకే విడతలో ఎన్ని నిర్వహిస్తే ఎంతమంది సిబ్బంది అవసరం, రెండు రెండు మూడు విడతల్లో నిర్వహిస్తే ఎంతమంది జిల్లాల వారికి అనుకుంటూ మాట్లాడడం జరిగింది. అయితే క్లియర్ కట్గా చెప్తాను, ఒక్కసారి ఇది వినండి.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఈ తెలంగాణ సమస్యలపైన మీరు గుర్తు చేసుకోవాలి, ఒక్కసారి అర్థం చేసుకోవాలి. తెలంగాణ రా రాష్ట్ర రైతుల పొలాలు ఎండిపోతున్నా, రైతు బంధు రాకున్నా, రైతులు ఆత్మహత్య చేసుకున్నా, చాలా వరకు ఆటో కార్మికుల జీవితాలు అయితే ఆగం చేసిండు. రాష్ట్రంలో ఏ వ్యవస్థ కూడా చక్కగా లేకుండా అన్నిట్లో వేలు పెట్టేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందరినీ సర్వనాశనం చేసేసిండు. అప్పుడు యాడున్నావు రేవంత్ రెడ్డి అంటే ఏ ఒక్కడు కూడా కనికరించకుండా అధికారులు అయితే యమభటులు లెక్క ఒక్కొక్కరిని ప్రజల్ని హింసించారు, కొట్టారు, అన్నీ చేశారు. వాళ్ళు ఇప్పుడు ఆ రోజు ఎవ్వరు కూడా బయటికి రాలా. కానీ ఈరోజు స్థానిక ఎన్నికలు వస్తున్నాయని మీనాక్షి నటరాజన్ గారు, కాంగ్రెస్ కార్యకర్తలు, మహేష్ కుమార్ గౌడ్ గారు వీళ్ళందరూ ఏకమయ్యి మళ్ళీ మీరు బాగా కష్టపడండి, గ్రౌండ్ లెవెల్లో తిరగండి, తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దిశానిర్దేశం చేయండి, స్థానిక ఎన్నికలు గెలిపించేటట్టు చేసుకోండి అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కొత్త నాటకం, ఒక డ్రామా. అయితే నేనేమంటున్నా అంటే రేవంత్ రెడ్డి పార్టీకి ప్రజలు ఏ ఒక్కరు కూడా మద్దతు తెలపట్లా. స్థానిక ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల రేవంత్ రెడ్డి తప్ప ఏ పార్టీకైనా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు తప్ప కాంగ్రెస్ పార్టీకి వన్ పర్సెంట్ కాదు కదా, ఏ ఒక్కడు ఈ గ్రామాల్లో నిలబడే ప్రసక్తి లేకుండా అయిపోయింది. అంటే వాళ్ళు ఓట్ల కోసం మాత్రమే బయటికి వస్తున్నారు, సమస్యల పరంగా బయటికి వస్తలేరు. ఇదొక్కటే మీరు అర్థం చేసుకోవాలి. రాష్ట్రాన్ని మొత్తం సర్వ ఆగం చేయడంలోనే వాళ్ళు ముందుంటున్నారు. ఓట్లు దోసుకొని కోట్లు సంపాదించుకునే ఆ యొక్క రూట్లోనే వాళ్ళు పోతున్నారు తప్ప రాష్ట్ర ప్రజల సమస్యలు తీర్చి సల్లా కూర్చుందామనే ఆలోచన వాళ్ళకి లేదు. వాళ్ళు సై కాదు, రాష్ట్ర ప్రజలు దమ్ముంటే ఎలక్షన్లు పెట్టమని రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు చావా రేవా, ఇప్పుడు గెలుపా ఓటమా అనేది అస్సలైంది. మీకు ఎప్పుడు మజా ఉండకపోవచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో కానీ ఎంపీ ఎలక్షన్లో కానీ మీకు ఎప్పుడు మజా అనిపించలే కావచ్చు. ఈసారి స్థానిక సంస్థల్లో అసలైన రేవంత్ రెడ్డికి ఎదురు దెబ్బను మనం చూస్తారు. ఆ ఎదురు దెబ్బను రేవంత్ రెడ్డి కోలుకుంటాడా లేకుంటే పరువు తీసుకొని పారిపోతాడా అనేది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం.